ఆరు గ్యారంటీలు అమలు చేయలేని కాంగ్రెస్కు జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో కర్రు కాల్చి వాత పెట్టాల్సిన అవసరం ఉందని బీఆర్ఎస్ కార్యనిర్వాహక అధ్యక్షుడు కేటీఆర్ అన్నారు. తెలంగాణ భవన్లో జూబ్లీహిల్స్ నియోజకవర్గం యూసఫ్గూడ కార్యకర్తలతో సమావేశం నిర్వహించారు. ఇరవై నెలలుగా కాంగ్రెస్ ప్రభుత్వం చేసిన పనులు చూస్తే నమ్మించి మోసం చేసిందే కనిపిస్తోందని పేర్కొన్నారు. హైడ్రా పేరుతో నగరవాసిని ముప్పు తిప్పలు పెట్టిన కాంగ్రెస్కు ఓటు వేయడం అంటే ఓటర్లు తమను తాము మోసం చేసుకోవడమే అని స్పష్టం చేశారు. రెండు వేల ఐదు వందల రూపాయలు మహిళలకు ఇవ్వలేని వ్యక్తి వారిని కోటీశ్వరుని చేస్తానంటే ఎలా నమ్ముతానని ప్రశ్నించారు.
జూబ్లీ హిల్స్లో మనం డీలా డీలా వాడి ఏ లైట్ తీసుకున్నామా, గే ఎట్లా గెలుస్తున్నామని చెప్పి ఏం జరుగుతుంది ఎరికేనా? తెల్లారి నుంచి రైతు బంధు బంధు ఏ ఏం లేకపోయినా నడుతూనే ఉంది. నిన్నటిదాకా కింద పడి మీద పడి ఏదో రెండు వేల పెన్షన్ ఇస్తుండు కదా, అది కూడా కోసి పారేస్తాడు, అవి కూడా రావు. అందుకే నేను అంటున్నా, ఈ ప్రభుత్వానికి సురుకు పెట్టాలంటే, కర్రు కాల్చి వాత పెట్టాలంటే అది బీజేపీ వంతో కాదు. బీజేపీ కాంగ్రెస్ వాడు ఒకటే, దొందు దొందే, ఇద్దరు మంచిగా అండర్స్టాండింగ్ లో పనిచేస్తాను. ఇరవై నెలల రేవంత్ రెడ్డి పాలన, ఇరవై నెలల రేవంత్ రెడ్డి కుంభకోణాలు బయటికి రాకుండా కాపాడుతున్నది ఎవడంటే బీజేపీ ఓడే. ఇవాళ మీరు ఆలోచన చేయండి, నా మీద కేసు అవుతుంది, కేసీఆర్ సార్ మీద కేసు అవుతుంది, మన పార్టీలు ఉన్న అందరు నాయకులు గట్టిగా ఎవరైతే మాట్లాడుతారో అందరి మీద కేసులు పెడతారు. అదే ఒక్క కాంగ్రెస్ మీద కేసు ఎందుకు పెట్టరు? ఆలోచన చేయాలి కదా మరి మనం కూడా. బీజేపీ వాళ్ళు నిజంగా అంత పార్టీ వాళ్ళు అయితే, వాళ్ళు నిజంగానే నియ్యత ఉంటే వాళ్లకు ఎందుకు కేసులు పెడతలేరు మరి? ఇవాళ ఏం అక్కరున్నది నీకు రేవంత్ రెడ్డిని కాపాడేది? వాళ్ళిద్దరు ఎజెండా ఒక్కటే, మోదీది రేవంత్ రెడ్డిది ఎజెండా ఒక్కటే. ఖచ్చితంగా కేసీఆర్ బొండిగా విసికేయాలి, తెలంగాణ గురించి మాట్లాడేటోళ్ళు లేకుండా చేయాలి, మన ఇద్దరం ఆడుకోవాలి, మైదాన్ ఖాళీ కావాలి, మన ఇద్దరం ఆడుకోవాలి అన్నది వాళ్ళ ఎజెండా.